పార్టీ నేతలతో రాష్ట్ర పురపాకశాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమావేశం. పార్టీ కోసం, ప్రజాసమస్యల కోసం పనిచేసే వారందరూ నాకు సమానమే మంత్రి నారాయణ. ప్రజలు సర్వీస్ కోరుకొంటున్నారు. మంత్రి నారాయణ. ప్రజల కోసం పని చేస్తేనే రాజకీయాల్లో రాణించగలం మంత్రి నారాయణ. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో ఆ తేడా స్పష్టంగా కనిపించింది. మంత్రి నారాయణ. ప్రభుత్వ భూముల జోలికి ఎవరూ వెళ్లొద్దు. కార్పొరేషన్లో అవినీతికి ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తప్పవు.
నాకు అదేమంటే డబ్బులు లేవు సార్, మేము చేయలేకపోతున్నాం సార్, లేట్ అవుతుంది సార్ అంటారు. అందువల్ల వాళ్ళకి మీరు ఇప్పుడు పెట్టుకో, నేను చెప్తాను వచ్చేసి. గోపీనాథ్ మన గోవా ప్రసాద్ వాళ్ళ సన్ ఉంటాడు అక్కడ, చెప్తాను. ఫ్లడ్ మిటిగేషన్ ఉంది, అయితే ఉండి చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చేది ఎవరో ఎక్స్ని పెట్టి వైని పెట్టి జెడ్ పెట్టి గిట్టుబాటు కాదంట. వాళ్ళ దగ్గరుండి చేసుకుంటేనే గిట్టుబాటు అవుతుంది, ఇలాంటి గిట్టుబాటు కాదంట. అది చూసుకోండి. వీళ్ళిద్దరిది అక్కడ యాక్చువల్గా వాళ్ళు ఏదంటారు, బండ్లు పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ బండ్లు, వాళ్ళ దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది గిట్టుబాటు అవుతుంది. ఇలాంటి చేయాలని మాట్లాడతారు. మంచి ఇవాళ ఈవినింగ్ నెక్స్ట్ టైం ఇటు ఇచ్చేస్తే పోతాడు, ఎందుకు డిలే చేయగలరు. ఇప్పుడు రెండు రకాలు వాళ్ళిద్దరూ. ఒక్క నిమిషం సరే, పర్సనల్ ప్రాబ్లమ్స్ చనిపోయింది, నాకు కూడా చాలా బాధ వేస్తుంది. అమ్మాయి చాలా డెడికేటెడ్, యాక్టివ్, వెరీ యాక్టివ్, నిజంగా చాలా చాలా బ్యాడ్. సరే అయిపోయింది. ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళ ఇక్కడ ఎవరు బంధువులు ఉండాలి, నాయనమ్మ వీళ్ళ దగ్గర ఉంచుకుంటామంటే విఆర్ఐ స్కూల్ అడ్మిషన్ పెట్టేస్తాం. లేదు వాళ్ళు ఒంగోలుకి వెళ్తామంటే ఇద్దరు పేరుతో యాభై లక్షలు యాభై లక్షలు డిపాజిట్ చేస్తాం. యాభై లక్షలు.
ఒక్క నిమిషం, ఎందుకంటే విఆర్ హై స్కూల్ చాలా విఆర్ హై స్కూల్ చాలా హై స్టాండర్డ్ చేస్తున్నాం. విఆర్ హై స్కూల్ చాలా హై స్టాండర్డ్, మోడల్గా హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి చెప్పు ఇలా ఉంటుంది. మనం చెప్పు. ఎవరు పిల్లలా? చిన్నపిల్లలు కదా, నైన్త్ కాబట్టి ఇంకా వన్ ఇయరే కదా. కాబట్టి దానికంటే కూడా ఇంకా అక్కడ కంఫర్టబుల్ లేనప్పుడు చెరువు ఫిఫ్టీ థౌసండ్ నెక్స్ట్ టైం చెప్పు. నేను సచివాలయ స్టాఫ్ కూడా మీరు అఫీషియల్గా సచివాలయ స్టాఫ్ చెప్పి చేసుకున్నాడు ఫస్ట్ ప్రయారిటీ. బీడీలు చుట్టేవాళ్ళు, చుట్టలు చుట్టేవాళ్ళు, స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్స్, తర్వాత మదర్, వీళ్ళే సరిపోతారేమో. మనకు కావాల్సింది మొత్తం ఒక మనం పెట్టి ఇంకో సెక్షన్ అట్లా మనం రెండు వేలు, ఎందుకంటే ఇదంతా అఫీషియల్ కాదు.